పెళ్ళయి 7 ఏళ్లవుతోంది. నేను నా భార్య భార్యాభర్తలాగా సంతోషంగా ఉన్నదే లేదు. కానీ నాకు దొరికిన అన్ని మెడిసిన్స్ని వాడి చూశాను, ఏమాత్రం ఉపయోగం లేదు. నా ప్రాబ్లమ్స్ గురించి అర్థం చేసుకున్న నా ఫ్రెండు, ఇదేమంత పెద్ద విషయం కాదురా, లివ్ ముస్టాంగ్ అనే ఒక పవర్ఫుల్ టాబ్లెట్ ఉంది, అది తీసుకుని వాడి చూడు, తర్వాత నీకే తెలుస్తుందన్నాడు. ఇదిగోండి లివ్ ముస్టాంగ్. దీన్ని తీసుకున్న కొద్ది రోజులకే చాలా ఎనర్జెటిక్ గా ఫీల్ అయ్యాను. నేను కోరుకున్న విధంగా దాంపత్య జీవితాన్ని నా భార్యతో సంతోషంగా గడిపాను. ఇప్పుడు నేను హ్యాపీ, నా భార్య happy. Thanks to Liv Mustang.
నమస్కారం మిత్రులారా. మగవారిలో శక్తి తగ్గిపోవడం అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద సమస్యగా మారింది. మళ్ళీ పుడతాయి. మీరు జీవితాన్ని పూర్తిగా ఆస్వాదించాలంటే శరీరం సహకరించాలి కదా. అందుకే మీరు ఆయుర్వేద ఔషధమైన లివ్ మస్తాంగ్ ప్లస్ని గాని తీసుకున్నట్టయితే మీరు ఎటువంటి చింత లేకుండా సంతోషంగా ఉండొచ్చు మరియు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. అవును, ఈ లివ్ మస్తాంగ్ ప్లస్ ఒక అద్భుతమైన ఫార్ములాతో తయారు చేయబడింది. ఇందులో ములాండో ఉంది. అవును, ఇది ఆఫ్రికాలో మాత్రమే దొరికే ఒక అరుదైన మూలిక. అయితే ఇది ఏం చేస్తుంది నేను మీకు చెప్తాను చూడండి. మరియు ఇందులో ఇతర అనేక మూలికలున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ అశ్వగంధ, సఫేద్ ముస్లి, కౌంచ్ బీజ్, శతావరి, ఇలా అనేక గొప్ప మూలికలున్నాయి. మరియు మొలాండో, హార్నీ గాట్ వీడ్ కూడా ఇందులో ఉన్నాయి. ఒక బాటిల్లో మీకు 30 క్యాప్సూల్స్ లభిస్తాయి. ఇది 700 mg capsule అవుతుంది. ఇది మీలో ఉత్సాహం మరియు కోరిక రెండూ పెంచుతాయి. దీని గురించి మీరు మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అవును, అంతేకాదు మీరు ఈ ఔషధం గురించి మరెంతో మందికి చెప్పాల్సిన అవసరం ఉంది.